ఇది కొండపిండి ఆకు, పిండి కూర అని దీనికంటే చిన్నగా ఉంటుంది. దీన్ని కొండపిండి ఆకు అంటారు. ఈ పువ్వు కూడా ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది. ఇది ఇంకా పొడుగు పెరుగుతుంది. మన సిగరెట్ సైజు కంటే పొడుగు వస్తుంది. సిగరెట్ మాదిరిగా తెల్లగా కనబడుతుంది, మెత్తగా ఉంటుంది. తర్వాత ఆకు కూడా పైన నూగు ఉంటుంది, బ్యాక్ సైడు తెలుపు రంగులో ఉంటుంది, నూగులాగా ఉంటుంది. పైన ఆకుపచ్చ ఉంటుంది, దానిపైన కూడా నూగులాగా ఉంటుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే కిడ్నీలో రాళ్ళు కరిగిస్తుంది. కొండపిండి అంటే పెద్ద పెద్ద రాళ్ళను కూడా ఇది మనం రెగ్యులర్గా ఒక 3-4 టైమ్స్ కనుక ఈ ఆకును కూర వండుకొని కనుక తింటే అవన్నీ కరిగిపోతాయి. కిడ్నీలో రాళ్ళు అనేటివి లేకుండా పోతుంది. మామూలుగా అయితే పిండి కూర అని దొరుకుతుంది. గొబ్బెమ్మలు చేసినప్పుడు ఆ గొబ్బెమ్మలకు ఆ పిండి కూర అనే దాన్ని అందులో పెట్టడం జరుగుతూ ఉంటుంది. గొబ్బెమ్మలు ఆ టైంలో, సంక్రాంతి టైంలో గొబ్బెమ్మలు చేసినప్పుడు దానిలో అవి పెడతారు. ఈ పిండి కూర ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, అంటే ఇది ఆల్రెడీ విరిచినాం కాబట్టి మీకు కొంత షైనింగ్ కనబడతలేదు. ఇది ఇంకా పువ్వు ఇంకా దొడ్డు అవుతుంది, ఇంకా పొడవుతుంది, తర్వాత తెల్లగా మెరుస్తూ ఉంటుంది. దీన్ని కనుక ఈ ఆకు రసం కానీ తాగొచ్చు, లేదంటే మనం తోటకూర వండుకున్నట్టుగా ఎండుమిర్చి వేసుకొని వండుకొని కనుక దీన్ని తింటే కిడ్నీలో ఎలాంటి రాళ్ళున్నా కరిగిపోతాయి. సర్జరీల వరకు పోవాల్సి అవసరం లేదు. వేలు రూపాయలు ఖర్చు పెడుతున్నారు, కొంతమంది లక్షల రూపాయలు కూడా ఏది కార్పొరేట్ హాస్పిటల్లోకి పోయి పెట్టుకుంటూ ఉన్నారు. అవన్నీ అవసరం లేదు. ఈ పిండి కూర కనుక తిన్నట్టయితే ఎలాంటి రాళ్ళైనా ఏమి లేకుండా కరిగిపోతాయి, మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి.